జగన్ ఒక ఐపీఎల్ టీం కూడా పెడతాడంట ఆ ఐపీఎల్ టీం పేరు తెలుసా కోడి కత్తి వారియర్స్ ఆ ఐపీఎల్ లో టీం మెంబర్స్ ఎవరో తెలుసా సీనియర్ బ్యాట్స్మెన్ అవినాష్ రెడ్డి బాబాయిని గట్టి కొట్టాడు కదా బెట్టింగ్ స్టార్ అనిల్ యాదవ్ అరగంట స్టార్ సంబటి గంట స్టార్ అవంతి ఆల్రౌండర్ గోరెంట్ల మాధవ్ రీల్ స్టార్ భరత్ బూత్ల స్టార్ కొడాలి నాని పిన్ సీటర్ బియప్ మధుసూదన్ రెడ్డి అబో ఎంత అద్భుతమైన ఐపీఎల్ టీమో ఇది ఈ యువకళం పాదయాత్ర నాకు ఎన్నో పాఠాలు నేర్పించింది నాయకుడు అనే వ్యక్తి ఎంత బాధ్యతతో ఉన్నా ఉండాలో నేను తెలుసుకున్నా ఒక నాయకుడు చేసిన తప్పుల వల్ల రాష్ట్ర ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారో కల్లార నేను చూసా అడుగు ఈ జగన్ చేస్తున్న విధ్వంసం కంపడింది ఉద్యోగాలు లేక యువత పక్క రాష్ట్రాలకి వలసలు వెళ్లే పరిస్థితి నకిలీ విత్తనాలతో రైతులు నష్టపోయే పరిస్థితి తాగునీటి కోసం మహిళలు పట్టుకుని కిలోమీటర్లు నడిసే పరిస్థితి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మన చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన ఎలక్ట్రానిక్స్ కంపెనీలు నేను చూశాను అదే విధంగా పాపాల పెద్దిరెడ్డి అవినీతి సామ్రాజ్యం కూడా నేను చూశాను అనంతపురంలో మన చంద్రబాబు గారు తెచ్చిన కియా మోటార్స్ డ్రిప్ ఇరిగేషన్ కనిపించినాయి జగన్ తీసుకొచ్చిన కష్టాలు కన్నీరు కూడా కనిపించినాయి ఉమ్మడి కర్నూలు జిల్లాలో చంద్రన్న తీసు